నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రధానంగా giddalur నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో మెగాస్టార్ చిరంజీవి గారి ఆశీస్సులతో ప్రజారాజ్యం పార్టీ తరపున giddalur నియోజకవర్గంలో పోటీ చేయడం, giddalur నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీస్సులు, అలాగే ఆ రోజు ఉన్నటువంటి ప్రజారాజ్యం పార్టీ నాయకుల యొక్క కృషితోటి మొదటి దఫా శాసనసభ్యుడిగా గెలవడం, తదుపరి జరిగినటువంటి పరిణామాల్లో మెగాస్టార్ చిరంజీవి గారే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం, రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో రాష్ట్ర విభజన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి ద్రోహం చేసింది అనేటువంటి భావనతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మెజార్టీ లీడర్స్ పార్టీని వదిలేయడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా నేను కూడా రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ప్రజలు తిరస్కరించి నేను ఓడిపోవడమే జరిగింది. తదుపరి తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళని తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నందుకు నిరసనగా నేను తెలుగుదేశం పార్టీలో ఒక బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉండి కూడా, తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ అయినప్పటికీ కూడా ఈ పద్ధతి ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అనేటువంటి నా వ్యక్తిగత భావనతోటి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి బయటికి రావడం జరిగింది. తదుపరి సుమారు రెండు సంవత్సరాలు న్యాయ వ్యవస్థ చుట్టూ తిరుగుతూ గౌరవ హైకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు వరకు కూడా ఈ ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని అనర్హులుగా ప్రకటించాలి, ఇది ప్రజాస్వామ్యానికి ఏమాత్రం మంచిది కాదు అని చెప్పేసి న్యాయ వ్యవస్థ చుట్టూ తిరిగి నా చేతనైన కాడికి నేను ఆ పాయింట్ మీద తిరగడం జరిగింది. న్యాయ వ్యవస్థ చుట్టూ తిరిగి న్యాయం చేయమని కోరడం జరిగింది. సరే, ఇంత లోపల ఎలక్షన్లు రావడం, రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం డిసెంబర్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మా ఆహ్వానం మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం, రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో giddalur నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కృషి, కార్యకర్తల కృషి, ప్రజల ఆశీస్సులతోటి రాష్ట్రంలో రెండవ మెజార్టీ సుమారు ఎనభై ఒకటిన్నర వేల మెజార్టీతోటి giddalur నియోజకవర్గం నుండి annarambabu అనేటువంటి నన్ను giddalur నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గెలిపించడం జరిగింది. అంత భారీ మెజార్టీతో గెలిచినటువంటి నేను ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఆడ పనిచేసిన.
ఆ జరి చేసినటువంటి కాలక్రమంలో ఎన్నో ఒత్తిళ్లు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అవన్నీ గమనించి అవన్నీ చూసిన తదిమల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ నెలలో నేను రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నేను పోటీ చేయడం లేదు అని చెప్పేసేసి పత్రికాముఖంగా నేను ప్రకటన చేసి రెండు మాసాలు, సుమారు రెండు మాసాలు రాజకీయాల నుంచి దూరంగా ఉన్నా. కానీ గౌరవ నాటి ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మనందరి అభిమాన నాయకుడైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించి తప్పనిసరిగా పోటీ చేయాలా అని చెప్పేసి ఆదేశించడం జరిగింది. వారికి ఎన్ని విధాలా నేను పోటీ చేయలేనని చెప్పి చెప్పినప్పటికీ వారి ఆదేశాల మేరకి నేను వారి ఆదేశాలని గౌరవిస్తూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసేదానికి సుముఖత తెలిపిన. కానీ తదుపరి వారు ఏం చెప్పినారంటే, markapur కాదు మీరు, సారీ giddalur కాదు, మీరు మార్కాపూర్లోనే నివాసం ఉంటున్నారు కాబట్టి మీరు markapur నియోజకవర్గం నుండే పోటీ చేయండి. మార్కాపూర్లో పోటీ ఉన్నటువంటి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నాగార్జున రెడ్డి గారు giddalur వెళ్తారు, గిద్దలూరులో పోటీ చేస్తారు, ఇద్దరు ఒకరికొకరు సహకరించుకోండి అని చెప్పేసి వారు ఆదేశించడం జరిగింది. కానీ నేను అప్పుడు ఆ సమయంలో జగన్ సార్కి చెప్పిన, నేను పదిహేను సంవత్సరాల నుండి giddalur నియోజకవర్గంలో ఉన్నా, మంచైనా చెడైనా నాకు వద్దని చెప్పేసి అనుకున్నా, కానీ తమరి ఆదేశాల మేరకి నేను పోటీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి తమరి ఆదేశాలను నేను గౌరవించాల్సిన కనీస నా ఒక కార్యకర్తగా తమరి ఆదేశాలని పాటించాల్సినటువంటి నా పద్ధతి నాకు ఉన్నింది కాబట్టి దాన్ని గౌరవిస్తూ నేను తప్పక తమరి ఆదేశాల మేరకు గిద్దలూరులోనే పోటీ చేస్తానని చెప్పి వారిని కోరడం జరిగింది. కానీ వారు కాదు, ఇక్కడికే వెళ్ళమని చెప్పినారు. వారి ఆదేశాల మేరకు మాత్రమే నేను markapur నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయడము, ఇక్కడ ప్రజలు తీర్పిచ్చినారు, ఓడించినారు. ఓడిన ఇబ్బంది ఏం లేదు, ప్రజాస్వామ్యంలో గెలుపోవటంలో సమానం అనేటువంటి భావనతోటే నేను ముందుకెళ్ళినా. కానీ ఈరోజు giddalur నియోజకవర్గంలో Chandrababu recall Chandrababu's manifesto, Babu surety మోసం గ్యారంటీ అయినటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ giddalur నియోజకవర్గం తరపున జరిగినటువంటి సమావేశంలో అక్కడ ఒక ఎంపీటీసీ, బేస్తవారపేట మండలం పిటకాయగుళ్ళ గ్రామానికి చెందినటువంటి ఎంపీటీసీ annarambabu శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మాకు తప్పుడు కేసులు పెట్టించినారు, తప్పుడు కేసులు పెట్టించి రెండు కేసులు పెట్టించినారు పెట్టించినారు కాబట్టే ఇక్కడ ప్రజలు తిరస్కరించినారు, ఇంత మెజార్టీతో గెలిచినటువంటి నియోజకవర్గంలో ప్రజలు ఓడించినారు అని చెప్పేసేసి నా మీద నా పేరు కోట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. ఈరోజు నేను ఒకటే కోరుతా ఉన్నా, రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను పదిహేను సంవత్సరాలు అక్కడ రాజకీయాల్లో ఉన్నా, రెండు దఫాలు శాసనసభ్యుడిగా ఉన్నా.
నేను ఏ పార్టీలో ఉన్నప్పటికీ, ప్రజారాజ్యం పార్టీలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా పక్క పార్టీ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టించే విధానము, సంస్కృతి నాకు లేదు. అటువంటిది నా గెలుపు కోసం కృషి చేసినటువంటి వ్యక్తులకు తప్పుడు కేసు పెట్టించేటువంటి సాంప్రదాయం నాది కాదు. నేను ఈ గత పదిహేను సంవత్సరాలు నేను అక్కడ ఉంటే పదిహేను సంవత్సరాల్లో ఒకటో పొరపాట్లు జరిగి ఉండొచ్చు, అది అంతేగాని నేను తప్పుడు కేసులు పెట్టడాలో తప్పుడు విధానాలు పోవడాలో నా సంస్కృతి కాదు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈరోజు సంవత్సరం దాటింది నేను అక్కడి నుండి రాజకీయాల నుంచి వైదొలిగి నాయకుడి ఆదేశాల ప్రకారము పక్క నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ బాధ్యతలు చూస్తూ ఉన్న విషయం సంవత్సరమైంది. అయినా కూడా ఈ రోజుకి కూడా నా జపం చేస్తున్నారు అంటే ఎంతవరకు సమంజసం, దాంట్లో ఎంత నిబద్ధత ఉన్నింది? పిటకాయగొళ్ళ గ్రామంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు జరిగినటువంటి రెండు కేసుల పరి సారాంశం ఏంటి? అక్కడ ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళు, బేస్తవారపేట మండలానికి చెందినటువంటి ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు చేపల చెరువును ఇరిగేషన్ అధికారుల దగ్గర నుండి కలెక్టర్ గారి ఆదేశాల మేరకి చేపలు పెంచుకునేదానికి పర్మిషన్ తెచ్చుకున్నారు. ఆ రోజు ఊర్లో వాళ్లే పెంచుకోవాలి, ఇది సొసైటీకి వర్తించదు ఈ చెరువు అని చెప్పేసేసి గ్రామస్తులతో పాటు నేను కూడా కలెక్టర్ గారి దగ్గరికి, వివిధ శాఖల అధికారుల దగ్గరికి పోయి దాన్ని రద్దు చేయమని కోరడం జరిగింది. కానీ దురదృష్టం, మేము శాసనసభ్యులమైనా కూడా ఆ రోజు అధికారుల పెత్తనం ఎక్కువ నింది కాబట్టి మేము అది సాధించలేకపోయినాం. ఆ చేపల చెరువులో వాళ్ళు చేపలు వేసుకున్నారు. చేపలు పెద్ద అయిన తర్వాత మీరేం చేసినారు? దాన్ని దౌర్జన్యంగా చేపలు ఎత్తుకొచ్చుకున్నారు. చేపలు ఎత్తుకొచ్చుకున్నప్పుడు వస్తువు యొక్క యాజమాని కేసు పెట్టడం ఒక తప్పేం కాదు కదా. వాళ్ళు కేసు పెట్టినారు, పోలీస్ అధికారులు కేసు రిజిస్టర్ చేసినారు. దీన్ని annarambabu ఎట్లా తప్పుడు కేసు పెట్టించిన వాడు అవుతాడు? ఎంతవరకు సమంజసం ఈ రీతిగా మాట్లాడడం? సరే, ఆ ఎంపీటీసీ గారు మాట్లాడినారు. వేదిక మీద ఇంతమంది పెద్దలు ఉన్నారు కదా, మండలాలకు చెందిన ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, ఆ కార్యక్రమానికి వచ్చేసిన ఇచ్చిన వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జి గారు, జిల్లా అధ్యక్షుల వారు, జిల్లా పరిశీలకులు, పార్లమెంటు పరిశీలకుల వారు, చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు కదా. మీయల్లో తొంభై శాతం మందికి annarambabu విధి విధానాలు చూసినారు కదా. annarambabu పక్క పార్టీ వాళ్ళ మీదనే తప్పుడు కేసులు పెట్టేయడము, తప్పుడు విధానం పోడు అనేటువంటి విషయం మీకు తెలియంది కాదు కదా. అటువంటిది సొంత కార్యకర్తకు సొంత నాయకుడి మీద కేసులు పెట్టించేటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉంటాడా? ఉన్నాడు అనుకునే మాట అయితే మీరు సమర్ మీరు గమ్మునున్నారు అని అంటే మీరు సమర్థించినట్టే కదా. అది ఎంతవరకు న్యాయమో ఆలోచించుకోండి అని చెప్పేసి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది ఎంతవరకు ధర్మమో ఆలోచన చేయండి. నేనేం మీ దగ్గర డబ్బులు తీసుకొని పదవులు లే, నేనేం మీ దగ్గర డబ్బులు తీసుకొని మీకేం ఇబ్బందులు పెట్టలే, నేనేం మిమ్మల్ని మోసం చేయలే, మీ అధికారాలకు నేనేం ఎక్కడ అడ్డుకట్ట వేయలే. లేదా పదిహేను సంవత్సరాలు నేను అక్కడ రాజకీయాల్లో ఉండి రెండు సార్లు రెండు సార్లు శాసనసభ్యుడిగా గెలిపించినటువంటి నియోజకవర్గానికి నేనేం ద్రోహం చేయలే. నా వ్యక్తిగత స్వార్థంతో నేనేం నా ఆస్తులు కూడా కట్టుకోలే. రాజకీయాల్లోకి వచ్చి అక్కడైతేనేం ఇక్కడైతేనే నాలుగు సార్లు పోటీ చేసి నా ఆస్తులు అమ్ముకొని నేను ఇబ్బందులు పడుతున్నానే తప్ప ఆర్థికంగా ఎవరికి నేనేం ఆర్థిక భారం కాలేదే. ఏం మా కుటుంబ పెత్తనం ఏం చేయలేదే మీ అందరి మీద. ఏదొచ్చినా కానీ మీకే అధికారం ఉండిందే, మా కుటుంబం ఏమీ పెత్తనం చేయలేదే, లేదా నా కులం ఏం పెత్తనం చేయలేదే. ఏ నాయకుడైనా కానీ ఎక్కడికక్కడ మీ నాయకత్వంలోనే మేము నడిచినమే. నేను ఏం లబ్ధి పొందినా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పంత ఇరవై నాలుగు మధ్యలో మూడోసారి పోటీ చేసి రెండోసారి రాష్ట్రంలోనే అంత మెజార్టీతో గెలిచినప్పటికీ కూడా రాజకీయాలు నాకు వద్దు అన్నాను అంటే మానసికంగా నన్ను మీయటాటి వాళ్ళు ఎంతమంది నన్ను ఇబ్బందుల పాలు చేసింటే, అగౌరవ పాలు చేసింటే, అవమానపడి ఉంటే నేను రాజకీయం వద్దునని అర్థం చేసుకోండి. నేను అది ఎక్కడ కూడా బయట పడలా. కారణం ఏంటంటే ఎనభై ఒకటిన్నర వేల మెజార్టీతోటి giddalur నియోజకవర్గానికి ఒక పేరు, గొప్ప పేరు తెచ్చినారు. అన్నా రాంబాబుకు ఒక మంచి పేరు తెచ్చినారు. అందరూ కష్టపడితేనే, నాయకులందరూ కష్టపడితేనే, కార్యకర్తలందరినీ కష్టపడితేనే ఇంత మెజార్టీ వచ్చినది, నాకు ఆ గౌరవం దక్కినది అనేటువంటి భావనతోటి మీరు ఎవరు ఏమి నన్ను వ్యక్తిగతంగా మాట్లాడినా, కులం ప్రకారం దూషించినా, ఇంకొకటి దూషించినా పడ్డనే తప్ప నాకేం అసమర్థున్నై కాదు, భయపడి కాదు. లేదా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని giddalurలోనే పోటీ చేస్తానని చెప్పినానంటే భయపడి నేనేం ఆడించి రావాలని కాదు. గెలుపోటములు ప్రజల ఇష్టం, ప్రజల తీర్పు ఏ రీతికి ఉన్న ఇబ్బంది ఏం లే. నాకు ఆ ధైర్యం ఎందుకు ఉన్నింది? నేను తప్పుడు పని చేయలేదు కాబట్టి నాకు ఆ ధైర్యం ఉన్నింది. అందుకని నేను ఆడ పోటీ చేసేదానికి సంసిద్ధత వ్యక్తపరిచిన. కానీ నాయకుడు ఆదేశాల ప్రకారం ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఈరోజు సూటిగా మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతా ఉన్నా, ఇన్ని సంవత్సరాలు మనము కలిసి తిరిగినాం కదా, తప్పుడు విధంగా తప్పుడు మాటలు నా మీద ఆ రీతిగా అభాండం వేస్తుంటే ఏ ఒక్కళ్ళు కూడా ఖండించకపోవడం అనేది మీరే ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఏం జరిగినా ఇంతే కదా మీరు చేయబోయేది. ఇదేనా మీ రాజనీతిజ్ఞత? ఇదేనా మీ యొక్క ఆలోచన విధానం? ఎంతవరకు గౌరవం, ఎంతవరకు సమంజసం? నేను తప్పు చేసింటే మీరు కూడా మెదలకుండా ఉన్నా కానీ దాన్ని మాట్లాడేదానికి లేదు నాకు కూడా. కానీ నేను తప్పు చేయకుండా నన్ను ఆ రీతిగా అతను విమర్శిస్తూ ఉంటే కనీసం మీరు ఖండించకపోవడం అనేది ఎంతవరకు న్యాయము, ఎంతవరకు కరెక్టు? నేనేమి ఇప్పుడు ఆ డయాస్ మీద ఉన్నారు, నేను మాట్లాడుతున్నా ఈరోజు డయాస్ మీద ఉన్నారు, ఉన్న వాళ్ళల్లో ఎంతమంది నిజంగా పార్టీకి కట్టుబడి ఉన్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా గుండెలు చీల్చుకుంటే లోపల జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ కనపడుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు కనపడుతుందని మాట్లాడతారే మీరు. giddalur నియోజకవర్గంలో ఫ్యాన్ గుర్తు, markapur వచ్చినోడికేమో ఇంకొక పార్టీనా? రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది మీరు markapur వచ్చి annarambabu ఓటమి కోసం కృషి చేయలేదు మీరు? ఇదే మీ పార్టీ విధానము?
ఎంతవరకు ధర్మం ఇది? పోనీ ఇంకో కొందరు ఆ నియోజకవర్గంలోనే ఉన్నారు కదా, annarambabu మీరు వ్యతిరేకించిండ్రు, గౌరవ నాగార్జున రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి పంపించినారు, ఏమాత్రం గెలిపించిండ్రు ఆయన్ని? మీరు ఆయన ఓటమికి కూడా కొందరు కృషి చేసినారు కదా. ఏమంత మీరు పార్టీ పేరు చెప్పి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవడం ఎందుకు? అంత నీచపు బతికెందుకు? ఉంటే పార్టీలో నిజాయితీగా ఉండాల. giddalur లో అయినా మార్కాపూర్లో అయినా ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉండండి. లేదు ఆడొక పార్టీ ఈడొక పార్టీ అంటే అంతకన్నా నీచత్వం ఇంకోటి లేదు. giddalur లో ఉన్నోళ్ళు markapur వచ్చి తెలుగుదేశం పార్టీకో లేకపోతే ఇంకో దానికో అంటారు, ఇక్కడ వాళ్ళు అక్కడికి పోయి ఇక్కడ ఇక్కడేమో తెలుగుదేశం అని అక్కడికేమో వైఎస్ఆర్ అంటారు. ఎంతవరకు ధర్మం అండి ఇది? ఎంతవరకు మర్యాద? అందరినీ నేను మాట్లాడడంలే, వేదిక మీద డ్రామాలు దెంగుతున్న వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా. డ్రామాలు మానుకోండి ఇప్పటికైనా. ఇప్పటికైనా మీలా దుర్ దుర్బుద్ధి ఏంది? అన్నా రాంబాబును మళ్ళీ ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు giddalur పంపుతారేమో, ఇయాల్టి నుంచే రాంబాబుని ఇటుకు రాకుండా చేయాలనే కదా మీ దుర్బుద్ధి, దురాలోచన. ఇవన్నీ ఏం ఆపలేరు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు giddalur నియోజకవర్గంలో అన్నా రాంబాబును పంపిస్తే annarambabu ఆడికి వస్తాడు, అసమర్థుడు ఏం కాదు, ఆయన ఆదేశాలు ఏమిస్తే అదే చేస్తాడు. కానీ నా వ్యక్తిగత కోరిక నేను అది కూడా చెప్తా ఉన్నా, ఇక్కడ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో నాకు వద్దు అంటుంటే మళ్ళా రాజకీయంగా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చి ఇక్కడ నిలబెట్టినారు కాబట్టి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే ఎత్తుక్కోవాలి, ఎక్కడైతే అవమానపడ్డామో అక్కడే ఆ అవమానాన్ని మళ్ళా తీర్చుకోవాలనేటువంటి దృక్పథంతో నేనున్నా. నేను మార్కాపూర్లో పోటీ చేసేదానికే సిద్ధంగా ఉన్నా. కానీ విధివశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు giddalur పొమ్మని చెప్తే వచ్చేదానికి కూడా మీ ఉడత భయపు బెదిరింపులకు బా భయపడి రాకుండా పోయేది అనేది మాత్రం జరగని పని. నాయకుడు ఏం ఆదేశిస్తే అది చేస్తా. ఇప్పటికైనా మీ అందరూ కూడా ఆలోచన చేసుకోండి. మంచిగా పార్టీకి పార్టీ సిద్ధాంతాల ప్రకారం యాడైనా ఒకే పార్టీ అనే విధానం ఉంటే ఉండండి, లేకపోతే మర్యాద కాదు. మీరేమో ఇక్కడికి వచ్చి అన్నా రాంబాబును ఓడియాలని చూస్తారా? ఇప్పటికీ ఆడ ఈడ కొల్యూడైనటువంటి వాళ్ళు ఇప్పటికీ అధికారంలో ఉన్నటువంటి పెద్దల దగ్గరికి తిరుగుతూ ఉంటారా? మేమేమంత గుడ్డోళ్ళమా? ఎంతవరకు మర్యాద అండి ఇది? వేదిక మీద అంతమంది ఉన్నారే మీకు, మీరు మేమందరం కలిసిమెలిసి తిరిగినమే, ఆ మాత్రం ఆలోచన లేదా? annarambabu వ్యక్తిత్వం ఏందో తెలియదా? ఏం మీ దగ్గర ఏమన్నా మేము డబ్బులు దింగి మీకు ఉద్యోగ పదవులు ఏమన్నా ఇచ్చినామా? మీరేమన్నా మీ ఆస్తులు ఏమన్నా మా కోసం ఖర్చు పెట్టినారా? కనీసం మర్యాద ఉండాలండి. ఇప్పటికైనా తెలుసుకోండి. ఇట్టే బెదిరి చేసేసి ఇది చేసి బ్లాక్మెయిల్ చేసి ఎల్లకాలం అన్నా రాంబాబుని ఇబ్బంది పెట్టాలంటే నడవదు. మాకు రాజకీయంగా పోటీ చేయాలా గెలవాలనే తపన మాకెంతుందో ప్రజాప్రతినిధులుగా ఎంపీటీసీలుగానో సర్పంచ్లుగానో ఎంపీపీలుగానో జెడ్పీటీసీలుగానో ఎమ్మెల్యేలుగానో మీరు కూడా కావాలనుకుంటున్నారు. మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు కూడా అంతే దూరం ఉంటుంది. మీరు ఇవాళ మా కన్ను ఒకటి పొడవాలని చూస్తే మేము రెండు పొడవగలుగుతాం. గుర్తు పెట్టుకొని ప్రవర్తించండి అని చెప్పేసి నమస్కారం చేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.